Audio Jungle.
రాముడు లోగోది ఇట్రా.
ఇరవైన ఫోన్ చేసి నైటు మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఇతర స్వతంత్ర అభ్యర్థుల్ని ఎవరిని కూడా అక్కడ నామినేషన్ వేయకుండా చూస్తున్నారు. మీరు అలాగే బోండా ఉమా గారు, అలాగే మిగతా ఒక లీగల్ టీము ఉదయాన్నే వెళ్ళి న్యాయబద్ధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇమ్మన్నారు. అంతే, ఇదే మేము వెళ్ళి దౌర్జన్యంగా అక్కడికి వెళ్ళి నామినేషన్ లేపించడానికి కూడా కాదు, పోలీసు వారికి కంప్లైంట్ ఇమ్మన్నారు. కానీ మేము వస్తున్నది తెలుసుకున్నటువంటి Pinnelli Ramakrishnareddy, అతను అతని గురించి మళ్ళీ చెప్తాను. అతను ఒక వేలం పాట పెట్టాడు. వేలం పాట అంటే మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులను అందరిని పిలిచాడు. ఈరోజు ఫలానా ఫలానా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, buddhavenkanna, బోండా ఉమ, మిగతా వాళ్ళని కానీ మట్టు పెడితే మీకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను, ఎవరై ముందుకు వస్తే వాళ్ళకంటే. ఈ తురకా కిషోర్ అన్నవాడు ముందుకు రావడం జరిగింది. అంటే పాత్రధారి తురకా కిషోరు, సూత్రధారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ నేను వచ్చిన దానికి మెయిన్ ఏంటంటే ఈ దాడి చేయించింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, దాడి చేసింది తురకా కిషోరు అండ్ వాళ్ళ అనుచర వర్గం చేశారు. అది ఎంత భయంకరంగా జరిగిందంటే, విజయవాడ నగరంలో పుట్టి పెరిగా మా దగ్గర ఎన్నో గొడవలు జరుగుతాయి, ఏమైనా జరుగుతాయి. కారులో లెఫ్ట్ నేను కూర్చున్నా, ఇటువైపు రైట్ బోండా ఉమ కూర్చున్నాడు. కరెక్ట్గా మాచర్ల ఎంటర్ అయ్యాము, గ్రానైట్ రాళ్ళు పెద్ద పెద్దవి కారు మీద టపా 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 పడితే మొత్తం ఎక్కడికక్కడ గ్లాసు పగిలిపోవడం జరిగింది. పగిలిపోయి అదిగో buddhavenkanna వీడియో ఏదో రవీంద్ర వీడియో వీడియో కూడా చూపిస్తా.
అవును.
buddhavenkanna buddhavenkanna అని తురకా కిషోర్ వెనక బండి మీద వచ్చేవాళ్ళు అరుస్తూ, నేను లెఫ్ట్లో కూర్చున్నాను, పెద్ద బొంగతో ఇది ఇక్కడ నజ్జు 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 చేశారు. తలమే కొట్టపోతే నేను అడ్డం పెట్టుకున్నాను, నజ్జు నజ్జు చేశారు. అక్కడ ఒక చోటే కాకుండా అనేక చోట్ల మా మీద ఆ ప్లేస్లో దాడి చేయడం జరిగింది. ఇది చాలా భయంకరమైనటువంటి దాడి. అది మీరు టీవీల్లో చూసిన దానికి అసలు ఇంకొక విచిత్రం ఏంటంటే దాన్ని వాళ్ళే వీడియో చేసి, కావాలంటే ఆ వీడియో కూడా క్లిప్పింగ్స్ మీరు ఫస్ట్ ఎవరు చేశారో అది పట్టుకుంటే వాళ్ళే వీడియో చేసి ప్రజలకు వదిలేరు. అంటే ప్రజల్ని భయప్రాంతులు చేయడానికి యొక్క ఉద్దేశంతో మమ్మల్ని మట్టుపెట్టి ప్రజలకి ఒక సంకేతం ఏమని, రాష్ట్రంలో ఎవరన్నా నామినేషన్ వేస్తే చంపేస్తాం అనే ఒక సంకేతం ఇవ్వడానికి ఆ కార్యక్రమాన్ని చేయించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భాగవతం మాచర్ల ప్రజలకి అలాగే పల్నాడు ప్రజలకి అందరికీ తెలుసు. విగ్రహాలు దొంగతనం కేసులో అతను ముద్దాయి, పేకాట ఆడించడంలో సిద్ధహస్తుడు. ఇలాంటి వ్యక్తులు శాసనసభ్యుడిగా ఎన్నికైతే ఏం చేస్తారో మనం క్లియర్గా చూసాం. మాచర్లలో ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడో. కాబట్టి అలాంటి వ్యక్తులు సమాజంలో తిరగ తిరగడానికి అర్హులు కాదు. కాబట్టి మేము ఆ రోజు నుంచి మా మీద దాడి చేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీలకి అనేక సార్లు నేను ఫోన్ చేయడం జరిగింది. ఎవరు కూడా స్పందించలా ఈ కేసు మీద. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళు ఏంటంటే అధికారం రాగానే పవర్ పవర్ ఉన్నప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అధికారం పోయి పవర్ పోయిందనుకో అతని దగ్గరే పిల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ ఎక్కడున్నాడు చెప్పండి? మేము ప్రతిపక్షంలో కూడా వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తులు. మేము అధికారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మా దగ్గర అధికారం ఉన్నా లేకపోయినా ఇప్పుడు కూడా మా ఒంట్లో కరెంట్ ఉండదు. వీళ్ళకి పవర్ ఉన్న వీళ్ళకి అధికారం ఉన్నప్పుడేమో ఒంట్లో పవర్ ఉంటుంది, అధికారం పోయినప్పుడేమో పిల్లిలాగా పారిపోతారు. మేము అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నామినేషన్లు వేయించడానికి ఇక్కడికి వచ్చాం. ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి మేము ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాంట్లో మొదటి ముద్దాయి, సెకండ్ ముద్దాయిగా తురకా కిషోరు అండ్ అదర్స్, అంటే వాళ్ళ పేర్లు మాకు తెలియదు. అది నేను ఇవాళ లిఖితపూర్వకంగా కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఎస్పీ గారు ఇవాళ ఏదో కలెక్టర్ గారితో ఎక్కడ ఉంది పాపం, ఆయన ఇప్పుడు చూస్తున్నారు. మీరు కూడా లేట్ అవుతారని నేను వస్తున్నాను. ఆయన ఒక పది నిమిషాల్లో వస్తారు. అందు ముందు అడిషనల్ ఎస్పీ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాము. తప్పకుండా విచారణ జరిపి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా ముద్దాయి కింద చేర్చాలి. చేర్చడం కాదు, ఆల్రెడీ ఆయన ముద్దాయి. ఆ కేసులో అతను ముద్దాయి. ఆ రోజు మేము మా మీద దాడి జరిగిన రోజే మేము చెప్పాం. అయితే ఏంటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని ఎన్నాళ్ళు కాపాడారు. కాబట్టి Pinnelli Ramakrishnareddy మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి తురకా కిషోర్ అండ్ అదర్స్. అసలు ఆ తురకా కిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా, ఈ ఏలంపాటు భాగవతం కూడా బయటకు వస్తుంది. తురకా కిషోర్ని బయటికి తీసుకో అరెస్ట్ చేస్తే ఈ భాగవతం అంతా బయటకు వస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్ను ఒకటే అడుగుతున్నా, నీకు ముంజేతికి మీసమున్న మాచర్ల అంటే పలనాడు గడ్డ మీద వీరపుత్రుడివే అయితే, అంటే ఇది ఒక పౌరుషాల గడ్డ మాచ ఈ పల్నాడు అనేది రాష్ట్రంలోనే మాచ ఈ పల్నాడు అనేది ఒక ఇది. దాంట్లో నీ నువ్వు చేసిన పని నువ్వు ఒప్పుకో, కరెక్టే. నేను అవాళ రాష్ట్రాన్ని భయప్రాంతులు చేయడానికి నేను తురకా కిషోర్ అనే వ్యక్తితో వీళ్ళని మట్టు పెట్టడానికి చేసింది నేనే, నేనే వీడియో తీపిచ్చి వదిలాను నేను. లేదు నీ డిఎన్ఏలో మార్పు ఉందనుకుంటావా చెప్పకో, అయినా సరే కేసులు దీన్ని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఈ కేసు మీద నేను రాజీ లేని పోరాటం చేస్తా. ఎందుకంటే ఇప్పుడు వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిల్లి రామకృష్ణారెడ్డి రకరకాల యాంగిల్లో వేరే వేరే వాళ్ళని చూస్తుంటాడు. నేను ఒక్కసారి ఏదన్నా ఆలోచించే చేస్తా, ఆలోచించి వచ్చి కేసు పెట్టా.
వాట్సాప్లో మెసేజ్ పెట్టాను
పెట్టిన తర్వాత ఆలోచించను, రంగంలో దిగాక ఆలోచించను, రాజీ లేని పోరాటం చేస్తా. ఇప్పుడు వరకు నువ్వు చేసిన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, హత్యాకాండలు సాక్ష్యాలు చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. నువ్వు కాళ్ళు ఎగరేసుకొని వైట్ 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 షర్ట్ వేసుకొని బయట తిరుగుతున్నావు. కానీ నీకు శిక్ష పడే వరకు ఈ కేసులో రాజీ లేని పోరాటం చేస్తాను నేను. మేము కూడా చట్టం న్యాయబద్ధంగానే వెళ్తాం. ఇవాళ మాకు అధికారం ఉంది. మాచర్ల నుంచి మా వాళ్ళు అందరూ వచ్చారు, లేదు ఇక్కడి నుంచి narasaraopet నుంచి వచ్చారు. నేను నీ ఇంటికాడికి రావచ్చు, కానీ అప్పుడు నీకు నాకు తేడా లేదు. చంద్రబాబు నాయుడు గారు మాకు అది నేర్పలా. ప్రజాస్వామ్యబద్ధంగానే నువ్వు చేసినటువంటి అరాచకాన్ని నేను ఆపడానికి రాష్ట్రంలో మరెక్కడా కూడా ఎప్పుడూ కూడా ఎవరు నామినేషన్లు వేసినా ఆటలు అడ్డగించకుండా ఉండడానికి కోసమే ఈరోజు నేను ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది.
జస్ట్ రికార్డ్ వస్తుంది. Three seconds four seconds కాగానే ఒక డబ్ల్యూ తెలుగు అయిపోతుంది.
ఎస్పీ గారితో ఫోన్లో మొత్తం వివరించడం జరిగింది.
కంటిన్యూ
దానికి సంబంధించినటువంటి కాపీలు కూడా మీకు ఇస్తాము.
రైట్ చూడండి.
ఇందులో ఆ రోజు మార్చి పదకొండవ తేదీ పదకొండవ తేదీ జరిగినటువంటి దాడిలో Pinnelli Ramakrishnareddy మొదటి ముద్దాయిగా, రెండో ముద్దాయిగా తురకా కిషోరు, ఇక మూడు నాలుగు అండ్ అదర్స్ పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి త్వరలోనే ఈ కేసుని.
అవునా?
సార్, గతంలో కంప్లైంట్ ఇచ్చుంటారు కదా సార్, ఆ రోజు జరిగినప్పుడు ఆ కంప్లైంట్ మళ్ళీ పునఃప్రారంభించమన్నారా లేదా కొత్తగా?